The I world 999 రూపాయల ఫ్రేమ్ కొంటే బ్లూ కట్ లెన్స్ ఫ్రీ, 1499 రూపాయల ఫ్రేమ్ కొంటే ప్రోగ్రెసివ్ లెన్స్ ఫ్రీ మరియు ఫ్రీ ఐ చెకప్. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
ముసురు వానకు హైదరాబాద్ తడిచి ముద్దవుతోంది. 4 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం పడుతోంది. మబ్బులు కమ్మేయటంతో చీకట్లలో భాగ్యనగరం ఉండిపోయింది. హైదరాబాద్లో ఈ రోజు కూడా భారీ వర్షం కురిసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. తెలంగాణ వ్యాప్తంగా మరో 4 రోజుల పాటు వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. పలు జిల్లాల్లో భారీ వర్షాలకు వాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. తెలంగాణను వానలు వీడటం లేదు. ఆకాశానికి చిల్లు పడింది అన్నట్లుగా గత వారం రోజుల నుంచి వర్షం పడతానే ఉంది. రోజులో ఓ 2 గంటలు రెస్ట్ ఇచ్చినా ఆ తర్వాత వరుణుడు రెచ్చిపోతున్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. చాలా ప్రాంతాల్లో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. చెరువులు కుంటలు నిండు కుండల్లా మారుతున్నాయి. ప్రాజెక్టులు జలాశయాలు జలకళను సంతరించుకున్నాయి. హైదరాబాద్ సహా అనేక ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతూనే ఉన్నాయి. తాజాగా హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు రాష్ట్రానికి మరోసారి వర్షం హెచ్చరికలు జారీ చేశారు. వాయువ్య బంగాళాఖాతం బెంగాల్ తీర ప్రాంతంలో ఏర్పడిన వాయుగుండం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ బెంగాల్, బంగ్లాదేశ్ తీరాలను దాటినట్లు అధికారులు వెల్లడించారు. ప్రస్తుతం ఈ వాయుగుండం సాగర్ ద్వీపానికి 80 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. రాబోయే 24 గంటల్లో ఇది ఉత్తర ఒడిశా, జార్ఖండ్ మీదుగా వాయువ్య పశ్చిమ దిశగా కదిలే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక ఈ వాతావరణ పరిస్థితుల వల్ల తెలంగాణ రాష్ట్రంలో రాగల 4 రోజుల పాటు తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఈరోజు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, హనుమకొండ, జనగాం, మెదక్, కామారెడ్డి, నిర్మల్, నిజామాబాద్, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పారు. ఇక వాటితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, బలమైన ఈదురుగాలులతో వర్షాలు పడే అవకాశం ఉందని తెలుస్తోంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ సూచించింది. హైదరాబాద్ నగరంలో నిన్న సాయంత్రం నుంచి వర్షం కురుస్తూనే ఉంది. సాయంత్రం 4 గంటల ప్రాంతంలో మొదలైన వాన రాత్రంతా కురుస్తూనే ఉంది. నేడు కూడా నగరంలో వర్షం కురిసే అవకాశం ఉన్నందున జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. మనం స్క్రీన్లో విజువల్స్లో కూడా చూస్తున్నాం. 4 రోజులుగా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. వాన పడతానే ఉంది. హైదరాబాద్ పాటు అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల్లో కూడా ముసురు పట్టినట్టుగా ఉంది. చీకట్లోనే హైదరాబాద్తో పాటు పక్కనున్న చాలా జిల్లాల్లో పరిస్థితి ఇదే విధంగా ఉంది. ముఖ్యంగా ఉదయాన్నే ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు, స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఎందుకంటే చినుకులైనా సరే కొంత ఒక మోస్తరు వర్షమైనా సరే పడుతూనే ఉండటంతో ఇటు ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు, తర్వాత స్కూల్కి వెళ్ళే విద్యార్థులు, అలాగే పనుల నిమిత్తం బయటకు వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ముఖ్యంగా వాహనదారుల విషయం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. వాహనదారులు ఇబ్బంది కనిపిస్తానే ఉంది. ఎందుకంటే ఉదయాన్నే లేచి తమ పనుల కోసం రోడ్ల మీదకి ద్విచక్ర వాహనాలతో లేదంటే కార్లలో వచ్చిన వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే ట్రాఫిక్ భారీగా నిలిచిపోయింది. ఎందుకంటే వాటర్ కొన్ని ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లో వాటరు అక్కడ నిలిచిపోయి ఉండటం వల్ల ఆ వాటర్లో అంటే గుంతుందా లేకపోతే సాఫీగా ఉందో కూడా తెలియని అయోమయ పరిస్థితి. అందుకే కొంత చూస్తూ మెల్లగా ఒక సైడ్ నుంచి వెళ్ళిన నేపథ్యంలో భారీగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. కిలోమీటర్లు కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ అవుతుంది. సాయంత్రం సమయంలో అయితే ఇక అది భారీగా ఏర్పడుతుంది ట్రాఫిక్ జామ్. 10 కిలోమీటర్ల వరకు కూకట్పల్లి నుంచి అటువైపుగా వెళ్ళేటువంటి వాహనదారులు ఇబ్బంది పడ్డారంటే కేవలం ఒక గంట ప్రయాణం, అంటే ఒక కిలోమీటర్ ప్రయాణానికి గంట గంటన్నర సమయం పడుతుంది. సో అంత పెద్ద ఎత్తున ట్రాఫిక్ ఏర్పడ్డ పరిస్థితి. ఇక్కడ గచ్చిబౌలిలో ఉన్నటువంటి ట్రాఫిక్ దృశ్యం కూడా మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. గత కొన్ని రోజులుగా అంటే 4-5 రోజులుగా పరిస్థితి ఇదే విధంగా ఉంది. అసలు ఎండ చూసి 4-5 రోజులు అవుతుందంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది వర్షంలో తడుచుకుంటూనే స్కూల్కి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మనం స్క్రీన్ మీద చూస్తున్నాం హైదరాబాద్లో చాలా ప్రాంతాల్లో ఇదే విధంగా ట్రాఫిక్ ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఆఫీస్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళే వాళ్ళు కూడా ట్రాఫిక్లో పూర్తిగా చిక్కుకుని ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. తెలంగాణలో అసలు వానలు వీడటం లేదు. ఈరోజు వాతావరణ శాఖ అధికారులు కూడా మళ్ళీ చెప్పారు, ఈరోజు అలాగే రేపు ఎల్లుండి వరుసగా 3 రోజుల పాటు వర్షం పడతానే ఉంటుందని చెప్పి స్పష్టమైనటువంటి సమాచారం వస్తుంది. రోజులో ఒక 2 గంటలు రెస్ట్ ఇచ్చినా సరే ఆ తర్వాత వరుణుడు మళ్ళీ రెచ్చిపోతున్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. చాలా ప్రాంతాల్లో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. చెరువులు కుంటలు నిండు కుండల్లా మారుతున్నాయి. చాలా వరకు ప్రాజెక్టులు, జలాశయాలన్నీ కూడా జలకళను సంతరించుకున్నాయి. హైదరాబాద్ సహా అనేక ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు రాష్ట్రానికి మరోసారి వర్షం హెచ్చరికలు జారీ చేశారు. వాయువ్య బంగాళాఖాతం బెంగాల్ తీర ప్రాంతంలో ఏర్పడ్డ ఈ వాయుగుండం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ బెంగాల్, బంగ్లాదేశ్ తీరాలను దాటినట్టు అధికారులు చెప్పారు. ఈ వాయుగుండం సాగర్ ద్వీపానికి 80 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందన్నారు. రాబోయే 24 గంటల్లో ఇది ఉత్తర ఒడిశా, జార్ఖండ్ మీదుగా వాయువ్య పశ్చిమ దిశగా కదిలే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇంకా 4-5 రోజుల పాటు ఈ ముసురు ఇదే విధంగా కొనసాగే అవకాశం ఉందని సమాచారం వస్తుంది. ఈ వాతావరణ పరిస్థితుల ప్రభావంతో తెలంగాణలో వచ్చే 4 రోజులు తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. ముఖ్యంగా హైదరాబాద్తో పాటు పక్కనున్నటువంటి జిల్లాలు, తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయంటే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, హనుమకొండ, జనగాం, మెదక్, కామారెడ్డి, నిర్మల్, నిజామాబాద్, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక వాటితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులు కూడా పడే అవకాశం ఉంది. భారీగా ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని తెలుస్తోంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా అత్యవసరమైతే తప్ప ఇంపార్టెంట్ వర్క్ ఉంటేనే బయటకు రండి, కానీ అసలు అవసరం ఉన్నా లేకపోయినా రోడ్ల మీదకి వస్తే ఇబ్బందులు తప్పవు అంటూ అధికారులు హెచ్చరిస్తున్న పరిస్థితి ఉంది. సాయంత్రం 4 గంటల ప్రాంతంలో మొదలైన వాన రాత్రంతా కురుస్తూనే ఉంది. నేడు కూడా పరిస్థితి అదే విధంగా ఉండే ఛాన్స్ ఉంది. వర్షం పడే అవకాశం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఎవరైతే రోడ్ల మీదకి వస్తారో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని చెప్పి అధికారులు సూచన చేస్తున్న పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు, హైదరాబాద్లో చాలా ప్రాంతాల్లో ఎలాంటి సిచ్యువేషన్ ఉందంటే నిజంగా ఆటో వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఉపాధి కొంత ఇబ్బందికర పరిస్థితి ఏర్పడుతుంది. ఆటోల్లో ప్రయాణం చేసే వాళ్ళ సంఖ్య పూర్తిగా తగ్గిపోయింది. వర్షం పడుతున్న నేపథ్యంలో అటు వాళ్ళకి ఉపాధి లేకపోవటం, మరోవైపు ఆ వర్షంలో డ్రైవింగ్ చేయటం కూడా ఇబ్బందికర పరిస్థితి ఏర్పడుతుంది. ఇక వాహనదారులు, ఇక ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు కావచ్చు, ప్రైవేట్ జాబులు చేసేవాళ్ళు, గవర్నమెంట్ జాబులు చేసేవాళ్ళు, ఇతర పనుల నిమిత్తం బయటకు వచ్చేవాళ్ళు గంటల తరబడి గంటల తరబడి రోడ్ల మీద నిలిచే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు జిహెచ్ఎంసీ మాన్సూన్ మానిటరింగ్ బృందాలు ఏవైతే ఉన్నాయో అవి అలర్ట్గా ఉన్నాయి. ఎక్కడ వాటర్ నిలిచిపోయినా ఆ వాటర్ను పూర్తిగా అక్కడి నుంచి తీసేసే కార్యక్రమం వేగంగా చేస్తూ ఉన్నారు. లోతట్టు ప్రాంతాలు కొద్దిమేరకు జలమయం అవుతున్నాయి. కొన్ని కాలనీలు మోకాళ్ళ వరకు నీళ్లు వచ్చి చేరుతున్నాయి. ఎప్పటికప్పుడు వాటిని క్లియర్ చేసే ప్రయత్నాలు కూడా చాలా వేగంగా జరుగుతున్న పరిస్థితి ఉంది. ఈ వర్షాలు పడుతున్న నేపథ్యంలో కొన్ని ప్రాంతాల్లో కరెంట్ కూడా కట్ అవుతుంది. సో అక్కడ విద్యుత్ పునరుద్ధరణ కార్యక్రమాలు కూడా వేగంగా జరుగుతున్న పరిస్థితి ఉంది. సో వర్షం అంటే భారీ వర్షాలు, భారీ నుంచి అతి భారీ వర్షాలు ఇంకా పడలేదు, కానీ ఒక మోస్తరుగా వర్షం పడుతున్నటువంటి నేపథ్యంలో ఇంకా లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయం కాని పరిస్థితి. అది కొద్దిగా ఊపిరి పీల్చుకునే విషయం. లేదు అంటే కనుక భారీ వర్షం కొన్ని గంటల పాటు కురిస్తే మొత్తం హైదరాబాద్లో ఉన్నటువంటి చాలా వరకు లోతట్టు ప్రాంతాలు, కాలనీలు, అపార్ట్మెంట్ లోపల సెలార్లోకి వాటర్ వచ్చేసి నిలిచిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. తీవ్ర ఇక్కట్లు పడ్డ సందర్భాలు హైదరాబాద్ వాసులు గతంలో చాలా సందర్భాలు ఉన్నాయి. సో అలాంటి పరిస్థితి రానందుకు కొంత సంతోషించాల్సినటువంటి విషయం. ముసురుగా ఉంది, చిన్న చిన్నగా వర్షం పడతా ఉంది. 4-5 రోజులుగా ఇదే పరిస్థితి ఉంది కాబట్టి కొంతలో కొంత బెటర్ అని చెప్పాలి. కానీ భారీ వర్షం కొన్ని గంటల పాటు కురిస్తే మాత్రం హైదరాబాద్లో ఉన్న చాలా ప్రాంతాలు కూడా తీవ్రంగా ఇబ్బంది ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కొన్ని కిలోమీటర్ల మేర ట్రాఫిక్ ఇబ్బందులు కూడా ఉండే అవకాశం ఉంది. సో డెఫినెట్గా ఇప్పుడు వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నట్టుగా మనకున్నటువంటి సమాచారం మరొక 3-4 రోజుల పాటు పరిస్థితి ఇదే విధంగా ఉంటుంది. దానికి తగ్గట్టుగా మీరు ప్లాన్ చేసుకోండి. బయటకు ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ ఉంటేనే రండి. ఆఫీసు సమయంలో అంటే వాహనాలన్నీ కూడా ఒకేసారి సాయంత్రం సమయాల్లో బయటికి రావడంలో కూడా అది కూడా చాలా ఇబ్బందికర పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే అధికారులు ఒక సూచన చేశారు, వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశం ఎవరైతే ఉంటుందో వాళ్ళు డెఫినెట్గా వర్క్ ఫ్రమ్ హోమే చేసుకుంటే బెటర్. ఎందుకంటే ఈ వర్షాకాలంలో అలాగే ఈ వాతావరణ పరిస్థితులు ఈ విధంగా ఉన్న నేపథ్యంలో కొంతమంది ఎలాంటి నిర్ణయం తీసుకుంటే అది మంచి జరుగుతుంది. ఎందుకంటే అందరూ కార్లతో, అందరూ బైకులతో రోడ్ల మీదకి రావడం వల్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. మీరు ఇంటికి చేరే సమయమే అర్ధరాత్రి అయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అంత దారుణమైనటువంటి పరిస్థితులు ట్రాఫిక్ కనిపిస్తోంది. సో డెఫినెట్గా ట్రాఫిక్ క్లియర్ చేసే బాధ్యత అధికారులు తీసుకుంటూనే ఉన్నారు. ఎక్కడ వాటర్ నిలిచిపోయినా, ఎక్కడ మ్యాన్ హోల్స్ ఉన్నా, ఎక్కడ గుంతులున్నా ఆ రకమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు. కానీ మీరు స్వతహాగా తీసుకున్న నిర్ణయాలు ఏమైనా ఉంటే అవి పాటిస్తే కొంత మేలు చేసినట్టు అవుతుందని చెప్పి అధికారులు చాలా కంపెనీస్ కూడా సూచన చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఈరోజు ఉదయం నుంచి కూడా ఇంకా ముసురు కొనసాగుతూనే ఉంది. చిన్నపాటిగా వర్షం మొదలవుతూనే ఉంది, పడుతూనే ఉంది. సో ఈ సమయంలో ఉదయం 7 గంటలు, 8 గంటలు, 9 గంటలు ఈ ప్రాంతంలో ఏంటంటే ఆఫీసులకు వెళ్తూ ఉంటారు, కొంత సుదూర ప్రయాణాలు చేసేవాళ్ళు ఎర్లీ మార్నింగ్ బయలుదేరుతూ ఉంటారు. ఆఫీసులకి పిల్లలు రెడీ అయ్యి స్కూల్స్కి కూడా వెళ్తూ ఉంటారు, స్కూల్ వ్యాన్స్ వెళ్తూ ఉంటాయి. సో డెఫినెట్గా ట్రాఫిక్ ఈ సమయంలో కొద్దిగా పెరుగుతూ ఉంటుంది కాబట్టి సో డెఫినెట్గా అక్కడ తీసుకోవాల్సినటువంటి చర్యలు తీసుకోవాలి అని చెప్పి అధికారులు సూచన చేస్తూ ఉన్నారు. ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉన్నాయి, కానీ ఇంకా భారీ వర్షం లేదు కాబట్టి కొంత ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. తెలంగాణను మనకు అధికారులు ఇచ్చినటువంటి సమాచారం, తెలంగాణలో మరొక 3-4 రోజుల పాటు పరిస్థితి ఇదే విధంగా ఉంటుంది అని చెప్పి చాలా స్పష్టంగా సమాచారం.